మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారమ్మా?
లేదండి.
హ్మ్.
వచ్చినా కూడా మాకు వాటరు ఎప్పటినుంచో వస్తున్నాయి ఇట్లా. మోరీ నీళ్ళు వచ్చినాయి ఇంతకు ముందుకు. ఇప్పుడైతేనేమో మట్టి నీళ్ళు వస్తున్నాయి.
హ్మ్.
అయినా ఎవరు రావట్లేరు, చూడట్లేరు మాకు.
హ్మ్.
ఓట్ల గురించే వస్తారు. వీటి గురించి మాకేం రారు. మళ్ళీ ఇండ్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేరు.
హ్మ్.
మా మామకు కూడా పింఛను సరిగ్గా రాదు ఆయనకి.
ఓకే. అంటే మీకు డబుల్ బెడ్‌రూమ్ అప్లై చేసారా మీరు?
చేసాం.
ఎన్ని రోజులు అవుతుంది మీరు అప్లై చేసి?
మేము ఫస్టే చేసాము. ఓప ఫస్ట్ అన్నారు కదా! అప్పుడే చేసాం.
హ్మ్.
ఇంతవరకి రాలేవు. ఇంతకు ముందుకు ఒకసారి వస్తున్నాయి, వస్తున్నాయి అన్నారు. ఓట్ల స సమయంలో మళ్ళీ ఏమని చూస్తే ఏం లేదు ఇంకా.
హ్మ్.
ఆ!
అంటే కొన్ని ఆహ్, ఇల్లులు ఇచ్చా అని చెప్పేసి వివేకానంద అంటున్నారు కదా!
అన్నారు గానీ మేము గూడా చూసుకోమన్నారు.
హ్మ్.
చూసుకుంటే లేదు అందులో.
హ్మ్.
మరి మాకు గూడా ఇవ్వాలి గదా!
హ్మ్.
మరి ఓటంటే ఏస్తాము. మరి ఇవి గూడా మాకు గూడా ఇంత చిన్నగున్నాయి. మాకు గూడా కావాలి.
ఓకే.
ఇవ్వాలి. ట్రై
ఈ ఈసారి ఏ ప్రభుత్వం ఉందనుకుంటున్నారు మీరు?
ఏదంటే అన్నిటికి ఏస్తాము. ఎయ్యమంటే ఏస్తాము. మాకు మంచి చేస్తారని ఏస్తారు.
హ్మ్.
కానీ నీళ్ళేమో ఇట్లా వస్తున్నాయి. మా పిల్లలకు గూడా బావుంటలేవు.
హ్మ్.
కురుపులొస్తున్నాయి.
హ్మ్.
ఆ నీళ్ళు తాగితే లేనిపోని రోగాలొస్తున్నాయి.
హ్మ్.
ఆ!
అంటే ఈ క్లోరిన్ అయన్నీ ఏం చేయట్లేదా ఇక్కడ?
ఏం చేయట్లేరు. అసలు రావట్లేరు అసలు. మేము ఇంతకు ముందుకు బాటిల్‌లో గూడా పట్టి పెట్టాం.
ఆ!
బాటిల్‌లో పట్టి పెట్టినా గూడా చూసిర్రు, ఎళ్ళిపోయిర్రు అంతే. దాని గురించి ఏం పట్టించు
మీరు ఈసారి ఎమ్మెల్యే వస్తే ప్రశ్నిస్తారా మీరు?
మాకు మంచి చేస్తే చేస్తాం. మంచి చేయంది ఎట్లా చేస్తాం మరి?
హ్మ్. హ్మ్.
మంచిగా చేయాలి కదా! రోడ్ల గురించి కూడా ఎన్ని సార్లు పోయిర్రు. ఆ రోడ్లు కూడా చేయలేరు.
ఆ!
మాకు ఆ పైపులు పగిలిపోతున్నాయి. అక్కడ డ్రైనేజ్ పగిలిపోతుంది. అక్కడ మట్టి నిండి మా ఇంట్లోకి వస్తున్నాయి.
హ్మ్.
ఎప్పుడు మా ఇంట్లోకి రావడము, మేము చేయించుకోవడం.
హ్మ్.
అక్కడ మేమే కంప్లెయింట్ ఇస్తాం. మా ఆయననే కంప్లెయింట్ ఇస్తాడు. ఇక్కడ ఎవరు కూడా ఇవ్వరు.
ఆ!
ఎందుకంటే మా ఇంట్లోకి వస్తున్నాయి కాబట్టి మేము కంప్లెయింట్ ఇయ్యాల్సి వస్తుంది.
ఓకే.
మరి అవి కూడా మాకు చేయాలి.
హ్మ్.